హలో అందరికీ, నేను ఈరోజు గోంగూర చికెన్ కూర చేస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ టమాటో, ఆనియన్స్, ఒక బిర్యానీ ఆకు, ఇలాచి, దాల్చిన చెక్క, లవంగాలు, గోంగూర, ఒక కేజీ చికెను. ఒక కడాయి తీసుకొని ఆయిల్ మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ ఆయిల్ వేసుకున్న తర్వాత హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న హోల్ బిర్యానీ ఆకు, మళ్ళీ కొంచెం జీలకర్ర ఒక స్పూన్ వేసుకున్న తర్వాత అందులో మనం కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని కొంచెం త్రీ గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకోవాలి. కొంచెం సేపు కలుపుకున్న తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్, ఒక స్పూన్ ఏమో పసుపు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా కలిపేసిన తర్వాత మనం ఆల్రెడీ గోంగూర క్లీన్ చేసుకున్నాము. గోంగూర యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా కొంచెం అట్లా కలుపుకోవాలన్నమాట. గోంగూరని కలిపేసుకున్న తర్వాత ఇందులోనే మనం కట్ చేసుకున్న టమాటో యాడ్ చేసుకోవాలి. ఇంకా తొందరగా మగ్గనించాలంటే ఒక సాల్ట్ ఒక స్పూన్ వేసాను. స్పూన్ వేసి ఒక వన్ టూ మినిట్స్ నుంచి మళ్ళీ కలుపుకున్నాను. కలిపేసుకున్న తర్వాత ఇలానే ఒక టూ మినిట్స్ టైం చేసిన తర్వాత మనం ఇందులో చికెన్ యాడ్ చేసుకోవాలి. చికెన్ యాడ్ చేసుకున్న తర్వాత ఫ్రెండ్స్ కలుపుకొని మళ్ళీ ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. మళ్ళీ కలిపేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకున్నాను. కలిపేసి మళ్ళీ ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసిన తర్వాత కింద మాడనివ్వకుండా కలుపుతూ ఉండాలన్నమాట. ఇలా కలుపుతూ ఉంటే కింద మాడిపోకుండా ఉంటుంది. అందులోనే ఒక టేబుల్ ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుని, నేను ముందు ఆల్రెడీ గ్రీన్ చిల్లీస్ వేసుకున్నాను కదా ఫ్రెండ్స్, నాకు కారం వన్ టేబుల్ స్పూన్ సరిపోతుంది. మీ స్పైసెస్ బట్టి మీరు యాడ్ చేసుకోండి. కలిపేసుకున్న తర్వాత ఇలానే ఇంకా కలుపుతూ ఉండాలి. చికెన్ మనకు ఉడికిందా లేదా చూసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుని మళ్ళీ కలిపేసుకున్నాను. నాకు ఓకే, సాల్ట్ అంతా సరిపోయింది. ఇంకా ఎలా ఉందో ఏదైనా స్పైసెస్ తగ్గినా సాల్ట్ తగ్గినా చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా నాకైతే వేసుకున్నాను. లాస్ట్కి ఇంకా కొత్తిమీర యాడ్ చేసుకున్న గార్నిష్ కోసం ఒక ఇట్లా వన్ మినిట్ అట్లా కొంచెం సేపు ఉంచి మళ్ళీ మూతేసి మళ్ళీ కలుపుకున్నాను. Okay, last gongura chicken curry ready అయింది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్ ఒకసారి గోంగూర చికెన్ కూర. చికెన్ కూర బాగుంటుంది టేస్ట్. నాకు ఓకే అండి, మంచిగా వచ్చింది, సూపర్గా ఉంది, ఎప్పుడు తినాలనిపిస్తుంది. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కూడా ఒకసారి గోంగూర చికెన్ కూర ట్రై చేయండి ఫ్రెండ్స్, బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, కామెంట్ చేయండి. Okay, bye friends, thank you.